మన Tirumala Vaibhavam ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వినబోయేది విష్ణు పురాణం 33వ అధ్యాయం. ఇది లంకా యుద్ధానికి పునాది వేసిన అధ్యాయం. ఇందులో రాముడు ధర్మయుద్ధ నియమాలను ప్రకటించాడు. రావణుడి వద్దకు చివరిసారి శాంతి దూతను పంపాడు మరియు యుద్ధమనే అగ్నికి ముందు శాంతి సూత్రాన్ని స్థాపించాడు. సేతుబంధనం పూర్తయింది. సముద్రం మృదువుగా మారి రామచంద్రుడి సైన్యానికి మార్గమిచ్చింది. రాముడు వానర సైన్యమంతా ముందుకు నడిపించాడు. సముద్రం దాటి గర్జిస్తూ జయధ్వనులతో లంక తీరం తాకింది సేన. వానరులు ఉత్సాహంతో నిండిపోయారు. కొంతమంది రాళ్లు మోస్తూ, మరికొందరు చెట్లను విసురుతూ, మరికొందరు శంఖం ఊదుతూ రాముని జయమంత్రం జపించారు. రాముడు ఆ శబ్దాల మధ్య ప్రశాంతంగా నిలబడి అన్నాడు, ఇది యుద్ధం కాదు, ఇది ధర్మ పరీక్ష. మన చేతిలో శక్తి ఉన్నంతవరకు శాంతియత్నం చెయ్యాలి. అతను సభను పిలిచాడు. సుగ్రీవుడు, హనుమంతుడు, అంగదుడు, జాంబవంతుడు అందరూ సమక్షంలో నిలబడ్డారు. రాముడు అన్నాడు, ధర్మానికి 4 మార్గాలున్నాయి. మొదట సామం, తరువాత దానం, తరువాత భేదం, చివరగా మాత్రమే దండం. రావణుని వద్దకు ముందు శాంతి దూతను పంపుదాం. విభీషణుడు ముందుకు వచ్చాడు. ప్రభూ, నా అన్నను నేను బాగా తెలుసు. అతనిలో ఇంకా కొంత సద్బుద్ధి మిగిలి ఉండవచ్చు. దూతగా నన్ను పంపించు. రాముడు చిరునవ్వుతో అన్నాడు, విభీషణా, నీ హృదయం శాంతియుతం, కాని రావణుని హృదయం అహంకారంతో నిండి ఉంది. నీ ప్రాణం నాకు విలువైనది. దూతగా హనుమంతుడు వెళ్తాడు. హనుమంతుడు లంకలో ప్రవేశించాడు. రావణుని సభలో గర్జించాడు, రావణా, రాముడు నీతో యుద్ధం కోరడం లేదు. సీతామాతను గౌరవంగా తిరిగి అప్పగించు. అది నీకు కీర్తి తెస్తుంది, నాశనం కాదు. సభలో మౌనం అలుముకుంది. కాని క్షణానికే రాక్షసులు గర్జించారు, ఈ వానరుడు మాకు ఉపదేశం చేస్తాడా? రావణుడు హనుమంతుడి వైపు చూసి అన్నాడు, నన్ను భయపెట్టాలనుకుంటున్నావా? సీత నా బంధం. రాముడు నాపై యుద్ధం చెయ్యాలంటే లంక తలుపులు తెరచి రావాలి.
హనుమంతుడు ప్రశాంతంగా సమాధానమిచ్చాడు. రాముని బాణం నీ అహంకారాన్ని చీల్చుతుంది, కాని నీవు పశ్చాత్తాపం చెందితే రాముడు క్షమిస్తాడు. అతను లంకను విడిచి తిరిగి రాముడు వద్దకు వచ్చి అన్నాడు, ప్రభూ, రావణుని మనసు రాళ్లకన్నా గట్టి, అతను వినలేదు. రాముడు నిశ్శబ్దంగా ఆకాశాన్ని చూశాడు. శాంతి మార్గం ముగిసింది అన్నాడు. ఇప్పుడు ధర్మానికి దండ మార్గమవసరం. వానర సైన్యంలో ధ్వనులు మారాయి. సన్నద్ధత మొదలయ్యింది. నీలుడు, నలుడు దళాలను అమర్చారు. హనుమంతుడు ముందరి దళంలో, అంగదుడు మధ్యమ దళంలో, జాంబవంతుడు వెనుక దళంలో నియమించబడ్డారు. రాత్రివేళ రాముడు సైన్యం మధ్య నడిచాడు. గాయపడిన వానరులకు ఔషధాలు అందిస్తున్న వైద్యులను చూశాడు. ప్రతి ప్రాణి కాపాడబడాలి, యుద్ధం చేసినా కరుణతో చెయ్యాలి. ప్రభాత సూర్యోదయం వేళ లంకా ద్వారాల వద్ద శంఖధ్వని మ్రోగింది. భేరీలు గర్జించాయి. రాముని సైన్యం గర్జించింది. రావణుడు తన రథంపై ఎక్కి నల్ల మేఘంలా దర్శనమిచ్చాడు. రాక్షస సైన్యం మ్రోగింది. వానర సైన్యం గర్జించింది. రాముడు బాణం తీసి ఆకాశం వైపు వదిలాడు. ఆ బాణం ఆకాశంలో అగ్నిలా ప్రకాశించి యుద్ధానికి ప్రారంభ సంకేతమిచ్చింది. ఈ అధ్యాయం బోధనం. రాముడు చూపిస్తాడు, శాంతి ప్రయత్నం విఫలమైనప్పటికీ యుద్ధంలో కూడా కరుణ అవసరం. హనుమంతుడు నేర్పుతాడు, సత్యాన్ని ధైర్యంగా చెప్పాలి, కాని ద్వేషం లేకుండా. విభీషణుడు గుర్తుచేస్తాడు, శత్రువు కూడా ఒక బంధువు కావచ్చు, కాని సత్యం ముందే నిలవాలి. రామసేన మనకు నేర్పుతుంది, ఐక్యతలో ఉన్నప్పుడు అసాధ్యమనేది ఉండదు. ఇది విష్ణుపురాణం 33వ అధ్యాయం. లంకా శిబిరం, శాంతి దౌత్యం, యుద్ధ ప్రారంభఘట్టం. తరువాతి భాగంలో మనం ఇంద్రజిత్ అస్త్రమాయలు, నాగపాస బంధనం, ఔషధ పర్వతయాత్ర వినబోతున్నాం. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక కథల కోసం మన Tirumala Vaibhavam ఛానల్ తప్పక సబ్స్క్రైబ్ చేయండి మరియు ఈ వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. క్రింది డిస్క్రిప్షన్లో ఉన్న మన Tirumala Vaibhavam వాట్సాప్ ఛానల్ లింక్ ద్వారా తప్పక మన వాట్సాప్ ఛానల్లో చేరండి.